హలో వ్యూవర్స్, మనం మొబైల్ ఫోన్ కొన్నా లేదంటే ఒక కంప్యూటర్ కొన్నా సరే అందులో Ram ఎంత ఉందనేది మనం ఎప్పుడు షాప్ వాళ్ళని కానీ ఫ్రెండ్స్ని కానీ అడుగుతూ ఉంటాము. అసలు Ram అంటే ఏమిటి, Ram వలన ఉపయోగాలు ఏమిటి, ఎంత Ram ఉంటే మంచిది అనే దాని గురించి నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. హాయ్ వ్యూవర్స్, నా పేరు Nani Prabhakar, మీరు చూస్తున్నారు టెక్ లాజిక్ ఛానల్. ముందుగా Ram అంటే ఏమిటో తెలుసుకుందాం. Ram అంటే ఇంగ్లీష్లో ఫుల్ ఫామ్లో Random Access Memory. ఇప్పుడు ఇలా చెప్పినంత మాత్రం Ram అంటే ఏంటో తెలీదు. అందుకని చెప్పి మనకి ఉదాహరణకి నేను మన దగ్గరలో ఉన్న వస్తువులతో ర్యామ్ని కంపేర్ చేసి ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. సపోజ్ ఇప్పుడు మన మొబైల్ కానివ్వండి, కంప్యూటర్ కానివ్వండి, ఒక హౌస్ లాంటిది, ఒక ఇల్లు లాంటిది. సో మనం వాడే మెమొరీ ఏదైతే అందులో ఇంటర్నల్ మెమొరీ కావచ్చు లేదా ఎక్స్టర్నల్ మెమొరీ, మీరు వేసే మెమొరీ కార్డు కావచ్చు, ఒక గది లాంటిది. ఈ గదిలో మనం కిచెన్ ఉంటుంది, కిచెన్ దగ్గర మనం వంట అన్నీ చేస్తూ ఉంటాము. అలాగే లైబ్రరీ ఉంటుంది, లైబ్రరీలో మనం బుక్స్ అవి పెట్టుకొని రీడ్ చేస్తూ ఉంటాము. అలాగే చాలా ఉంటాయి. సో ఇప్పుడు ఈ ప్రతి వస్తువుని, అంటే ఇప్పుడు మనం కిచెన్లో వంట చేస్తే స్టవ్ మీదే తినలేము కదా, అలాగే దాన్ని తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ మీద పెట్టుకొని మనం లంచ్ చేస్తాం. అలాగే బుక్స్ ఏమైనా రీడ్ చేయాలనుకుంటే మనం కబోర్డ్ దగ్గరే నుంచొని మనం బుక్స్ రీడ్ చేయం. సో వాటిని కూడా తీసుకొచ్చి ఒక టేబుల్ మీద పెట్టుకొని రీడ్ చేస్తాం. అలాగే ఏదైనా ఐటమ్ మనం తీసుకొచ్చి ఆ టేబుల్ మీద పెట్టి మనం చేసే పనులు ఏమైనా ఉంటే అలా చేసుకునే పనులు చాలా ఉంటాయి. అలా చేయడానికి ఉపయోగపడే టేబులే Ram. ఇప్పుడు సపోజ్ మనం ఒక మొబైల్ ఫోన్లో అప్లికేషన్స్ అనేవి ఇన్స్టాల్ చేసినప్పుడు అది ర్యామ్లో ఇన్స్టాల్ అవ్వవు. Ram సపరేట్ మెమొరీ, మన ఇంటర్నల్ మెమొరీకి కానీ మనం వేసే ఎక్స్టర్నల్ మెమొరీ కార్డుకి కానీ సంబంధం ఉండదు. అది సపరేట్, అది టేబుల్ లాంటిది. మనకి ఇందాక అనుకున్నట్టుగా అది ఒక టేబుల్ లాంటిది అనుకుందాం. ఇప్పుడు మనం ఇన్స్టాల్ చేసిన అప్లికేషన్స్ని ఓపెన్ చేయాలంటే అక్కడే ఓపెన్ అవ్వవు, అది వెంటనే Ram తీసుకుంటుంది, ర్యామ్లో ఓపెన్ అవుతాయి అన్నమాట. సో ఒకసారి ఓపెన్ అయిన తర్వాత మనం అక్కడ నుండే మనం గేమ్స్ కానీ అప్లికేషన్స్ కానీ అక్కడ నుండే యూజ్ చేయొచ్చు. ఆ వెంటనే మనం ఇంకో అప్లికేషన్ ఏదైనా ఓపెన్ చేయాలనుకుంటే అది కూడా Ram దగ్గర ద్వారానే మళ్ళీ ఓపెన్ అవుతుంది. అలాగే మనం ఎక్కువ అప్లికేషన్స్ కానీ గేమ్స్ కానీ ఓపెన్ చేసినప్పుడు Ram అనేది స్లో అయిపోతుంది. అది ఎలాగంటే మనం ఎక్కువ టేబుల్ మీద ఐటమ్స్ ఏ ఎప్పుడైనా సరే ఎక్కువ పెట్టినప్పుడు టేబుల్ కంప్లీట్గా ఫుల్ అయిపోతే టేబుల్ మీద ఏదైనా వర్క్ చేయాలంటే చాలా చికాకుగా ఉంటుంది. అలాగే మన వర్క్ కూడా అవ్వదు. అలాగే Ram కూడా కంప్లీట్గా ఫుల్ అయిపోయినప్పుడు, అంటే మీరు ఓపెన్ చేసిన ప్రతి అప్లికేషన్స్ ఎప్పటికప్పుడు క్లోజ్ చేయకపోతే Ram అనేది ఫుల్ అయిపోతుంటుంది. సో అలా ఫుల్ అయిపోతున్నప్పుడు మొబైల్ ఫోన్ కావచ్చు, కంప్యూటర్ కావచ్చు, స్లో అయిపోతుంది. ఆ స్లో అయిపోయినప్పుడు మనం వెంటనే టాస్కింగ్ అనేది ఏదైతే టాస్కింగ్ ఉంటుందో సో అందులో మనం ఆల్రెడీ రన్ చేసిన అప్లికేషన్స్ని క్లోజ్ చేయాలి. అలా క్లోజ్ చేయనప్పుడు ఆటోమేటిక్గా సిస్టమ్ దానంతట తానే వాటిని క్లోజ్ చేసేస్తుంది అనమాట. తర్వాత మళ్ళీ వాటిని మనం ఓపెన్ చేసినప్పుడు కొంచెం స్లో అవుతుంది. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది Ram అంటే ఏమిటో. ఇప్పుడు ఎంత Ram ఉంటే మంచిదనే దాని గురించి చెప్పుకుందాం. ముందుగా కంప్యూటర్ గురించి చెప్పుకుందాం. సో మీరు కంప్యూటర్ యూజ్ చేస్తున్న వాటిలో only browsing, Facebook chatting, P D F files reading, documents reading, mails checking ఇలాంటి వాటికి, అంటే ఇంటర్నెట్కి సంబంధించిన యూజేజ్ కానీ ఇలాంటి చిన్న చిన్న వాటికి అయితే మీకు మినిమం టూ జీబీ RAM ఉంటే సరిపోతుంది. అలా కాకుండా మీరు ఫోటోషాప్ చేస్తూ కొన్ని వీడియోస్ కన్వర్ట్ చేస్తున్నారు అనుకుంటే మాత్రం కనీసం మినిమం ఫోర్ జీబీ RAM ఉంటే చాలా మంచిది. అలాగే దానికి తగ్గట్టుగా మీరు వాడే సిపియుని బట్టి కూడా మీ ర్యామ్ని పెంచుకోవడం తగ్గించుకోవడం చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు mobile phones గురించి చెప్పుకుందాం. సో mobile phones ఈ రోజుల్లో మొబైల్ ఫోన్స్లో మినిమం మనకు కావాల్సింది two G B RAM. One G B ర్యామ్లు అనేవి ఇంకా అయిపోయినాయి. టూ జీబీ RAM మినిమం ఉంటే మీ మొబైల్స్లో అన్ని అప్లికేషన్స్ మీరు ఫుల్ ఫ్లెక్స్గా వాడుకోవచ్చు అనమాట. మినిమం టూ జీబీ RAM అనేది ఇప్పుడున్న మొబైల్స్లో అవసరం. ఎందుకంటే ఈ రోజుల్లో మొబైల్ అప్లికేషన్స్ చాలా పెరిగిపోయినాయి. అలాగే ఎక్కువ ర్యామ్ను కూడా తీసుకుంటాయి. ఈవెన్ మనం ఒక ఫేస్బుక్కే టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ ఎంబీ వరకు Ram తీసుకుంటుంది. అలాగే ఒక వాట్సాప్కి వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ ఎంబీ వరకు Ram తీసుకుంటుంది. అలాగే మనం వాడే గేమ్స్ కానివ్వండి, అలాగే చాలా ర్యామ్ ఫైవ్ హండ్రెడ్ దాకా తీసుకునేవి చాలా ఉన్నాయి. దీన్ని బట్టి మనం మినిమం Ram టూ జీబీ ఉంటే చాలా మంచిది. అలాగే మీరు త్రీ జీబీ మరియు ఫోర్ జీబీ ర్యామ్లు కూడా మార్కెట్లో మనకి అవైలబుల్లో దొరుకుతున్నాయి మొబైల్స్. అవి తీసుకుంటే ఇంకా బెటర్. కాకపోతే వాటి కాస్ట్ చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి మినిమం ఇప్పుడు లెక్క ప్రకారం అయితే టూ జీబీ RAM ఉంటే మంచిది. Three G B RAM, four G B RAM ఉన్నా బాగానే ఉంటుంది. ఇంకా మనకి ఇంకా స్పీడ్గా అవుతుంది. అందులోనూ మల్టీ టాస్కింగ్ అంటే మనం ఎక్కువ అప్లికేషన్స్ ఓపెన్ చేయడానికి కూడా చాలా యూస్ఫుల్ ఉంటాయి త్రీ జీబీ ఫోర్ జీబీ ర్యామ్లు అయితే. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మనకి అంత అవసరం లేదు. ఎప్పటికప్పుడు మనం వాడిన అప్లికేషన్స్ క్లోజ్ చేసుకుంటూ కొత్త అప్లికేషన్స్ వాడాలి అనుకుంటే మాత్రం టూ జీబీ RAM మినిమం ఉంటే మాత్రం సరిపోతుంది అనమాట. చాలా మంది రూట్ చేసి ఇంటర్నల్ మెమొరీని కానీ ఎక్స్టర్నల్ మెమొరీ కానీ Ram కింద మార్చొచ్చు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ అది అయ్యే పని కాదు. ఎందుకంటే ఈ Ram అనేది మనం ఇంటర్నల్ మెమొరీ కావచ్చు, ఎక్స్టర్నల్ మెమొరీ కావచ్చు, వీటికన్నా టెన్ టైమ్స్ చాలా స్పీడ్గా ఉంటుంది. అది రిసీవింగ్ కానీ సెండింగ్ కానీ చాలా స్పీడ్గా జరుగుతుంటుంది దాని ప్రాసెస్. సో మన ఇంటర్నల్ మెమొరీని కానీ ఎక్స్టర్నల్ మెమొరీని కానీ Ram కింద మార్చినంత మాత్రాన ఆ స్పీడ్ని క్యాచ్ చేయలేదు. దానివల్ల ఇంకా మొబైల్లో హీట్ ఎక్కడం, డ్యామేజ్ అవడం తప్పితే వేరే ఉపయోగం లేదు. ఈ మధ్య కొన్ని అప్లికేషన్స్ కూడా వచ్చినాయి, మొబైల్ స్పీడ్ని ప్రాసెస్ స్పీడ్ని పెంచుతాయి ఈ అప్లికేషన్స్ అని చెప్పి. అలాంటి వాటి వల్ల వాడడం వల్ల మొబైల్ హీట్ ఎక్కడం తప్పితే వేరే ఉపయోగం లేదు. ఇప్పుడు సపోజ్ ఒక మనిషి ఉన్నాడు అనుకోండి, తను ఎంత పని చేయగలడో అంత పని చేయ మాత్రమే చేయగలడు. అంతకు మించి అతని చేత ఎక్కువ పని చేయించామంటే అలిసిపోయి ఫీవర్ రావడం కానీ లేకపోతే అనారోగ్యం పాలవడం కానీ జరుగుతుంది. అలాగే మొబైల్ ఫోన్ కూడా అది ఎంతవరకు పని చేయగలదో, దాని స్పీడ్ ఎంతవరకు ఉన్నదో అంతవరకే చేయగలదు. కానీ దాన్ని ఎక్స్ట్రాగా మనం ఇవన్నీ అడిషనల్గా యాడ్ చేసినంత మాత్రాన ఒక సాఫ్ట్వేర్ వల్ల లేకపోతే రూట్ చేయడం వల్ల స్పీడ్ పెరుగుతుంది అన్నంత మాత్రాన అది స్పీడ్ పెరగదు. దానివల్ల ఇంకా మొబైల్ రాను రాను స్లో అయిపోయి మదర్ బోర్డు డ్యామేజ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాంటి వాటిని అవాయిడ్ చేయండి.
రూట్ చేసి Ram పెంచుకోవడం కానీ, లేదంటే ఎటువంటి అప్లికేషన్ అయినా వేసి దానివల్ల స్పీడ్ పెరుగుతుంది అంటే మాత్రం అలాంటి నమ్మమాకండి. వాటి వల్ల మీకు రాను రాను మొబైల్లో లైఫ్ తగ్గిపోవడం తప్పితే ఎటువంటి ఉపయోగం లేదు. మీరు మొబైల్ ఫోన్ కొనేటప్పుడే కావాలనుకుంటే ఎక్కువ Ram ఉన్న మొబైల్ ఫోన్ కొనుక్కుంటే ఫ్యూచర్లో మీరు ఇంకా అప్లికేషన్స్ వెయిట్ అనేది ఇంకా పెరిగిపోతే సో ఫ్యూచర్లో ఇంకా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే మొబైల్ ఫోన్ కంప్యూటర్లా కాదు, వాటికి Ram పెంచుకునే అవకాశం అనేది ఉండదు. కంప్యూటర్ కంటే అలా కాదు, మనం కావాలనుకుంటే ర్యామ్ని పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. వాటికి విడిగా ఎక్స్ట్రా ఆప్షన్స్ అనేవి ఉంటాయి. మొబైల్ ఫోన్స్కి అలా ఉండవు. సో దాన్ని బట్టి మీరు ఎంత Ram ఉన్న మొబైల్ ఫోన్ కొనుక్కోవాలనేది మీరు డిసైడ్ చేసుకుని కొనుక్కోవచ్చు. ఈ వీడియోలో మీకు Ram అంటే ఏమిటో, దానివల్ల ఉపయోగాలు ఏమిటో, ఎంత Ram ఉంటే మంచిదో తెలుసుకున్నారని నేను అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయగలరు. అలాగే యూట్యూబ్లో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.